హైదరాబాద్లో బీజేపీ ఆధ్వర్యంలో నమో యువ మూడు కే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. భారత్ను డ్రగ్స్ రహిత దేశంగా మార్చాలనే సంకల్పంతో ఈ మూడు కే రన్ నిర్వహించినట్లు ఆయన తెలిపారు. ట్యాంక్బండ్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద మూడు కే రన్ ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో యువత తరలివచ్చారు. కిషన్ రెడ్డితో పాటు బీజేపీ చీఫ్ రామచందర్ రావు, మల్కాజ్ గిరి ఎంపీ ఈటెల రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
అందరూ దయచేసి మనోజ్ గారిని, రఘునాథ్ గారిని ఫాలో అయ్యి.